అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. రాత్రి కురిసిన మంచులో స్నానం చేసి వెన్నెలలో దాగుడుమూతలు ఆడి ఉదయపు సూర్యకాంతిలో తీరిగ్గా దిక్కులు చూస్తూ కూర్చున్నాయి తోటలోని పూలన్నీ. చుట్టూ కనిపిస్తున్న ప్రకృతి అందాన్ని కళ్ళలో నింపుకుంటూ నాగమల్లి చెట్టు కింద నిల్చున్నాడు శశాంక్. వింజామరల్లా మెల్లమెల్లనా వీస్తోంది చల్లని గాలి. గాలి వీచినప్పుడల్లా ఒకటి రెండు పూలు శశాంక్ తలపై పడుతూ గిలిగింతలు పెడుతున్నాయి. తలెత్తి పైకి చూశాడు. గుత్తులు గుత్తులుగా గమ్మత్తుగా ముత్యాల జుంకీల్లా వేలాడుతున్నాయి నాగమల్లి పువ్వులు. మీరిక్కడ ఉన్నారా? ఇల్లంతా వెతికాను మీకోసం. ఇదిగోండి కాఫీ. ఈరోజేమిటి ఇంత పొద్దున్నే తోటలో షికార్లు మొదలుపెట్టారు శ్రీవారు? అంటూ గలగలా నవ్వుతూ కాఫీ కప్పుతో వచ్చింది స్రవంతి. ఆమె ముఖంలోకి పరిశీలనగా చూశాడు శశాంక్. నిర్మలమైన ఆకాశంలా కనిపించిందామె. రాత్రి చూపించిన ఉరుములు, మెరుపులు లాంటి కోపం తాలూకు ఛాయలేమీ కనిపించకపోయేసరికి శశాంక్ మనసు కుదుటపడింది. సారీ స్రవంతి, రాత్రి కాస్త కటువుగా మాట్లాడి నిన్ను బాధపెట్టినట్లున్నాను అన్నాడు ఎంతో మృదువుగా స్రవంతి భుజంపై చేయి వేస్తూ. భలేవారే, నేను మాత్రం తక్కువ తిన్నానా? నేను అడగాలనుకున్న నాలుగు నేనూ అడిగేశానుగా. పోట్లాటలో మీకేం తీసిపోను నేను, తెలుసా? ఆ నాకు వంటింట్లో ఊపిరాడనంత పని ఉంది. నే పోతున్నా. వచ్చేటప్పుడు ఆ సంపెంగ పూలు నాలుగు కోసుకురండి పూజ కోసం. కొమ్మలు విరిచేరు జాగ్రత్త అంటూ హడావిడిగా వెళ్ళిపోయింది స్రవంతి. చెట్టు కింద సిమెంట్ బెంచీపై కూర్చొని కాఫీ తాగుతూ క్రితం రోజు రాత్రి జరిగిన సంఘటన నెమరువేస్తూ ఉండిపోయాడు శశాంక్. రాత్రి భోజనాలయ్యాక పిల్లలిద్దరూ హోంవర్క్ చేయడంలో మునిగిపోయారు. శశాంక్, స్రవంతి కాసేపలా మేడపైకి వెళ్లారు. పిండారబోసినట్లు కురుస్తోంది వెన్నెల. మంచులో తడిసిన సన్నజాజులు మరింత అందంగా మెరుస్తున్నాయి. పిట్టగోడని ఆనుకుని నిల్చుంది స్రవంతి. నీతో కొంచెం మాట్లాడాలి స్రవంతి అన్నాడు శశాంక్ రెండు జాజిపువ్వులు కోసి వాసన చూస్తూ. ప్రాపర్టీ గురించేగా? అదేమిటలా చూస్తున్నారు? నాకెలా తెలిసిందనా? పది సంవత్సరాల నుండి కాపురం చేస్తున్నా మీతో. మీ మనసును ఆ మాత్రం చదవలేనా ఏం? అవును స్రవంతి, ప్రాపర్టీ గురించే. సరిగ్గా ఊహించావు. నాన్న రాసిన వీలునామా నాకెందుకో నచ్చలేదు. ఇల్లు, మామిడి తోట, పొలం, రెండు ప్లాట్స్ ఇలా ఆస్తంతా నా పేరున రాసి ఉండాల్సింది కాదు ఆయన. శృతికి సగం వాటా రాసి ఇస్తే బాగుండేది. ఇందులో అంత అసహజం, అన్యాయం ఏం ఉందని మీరు ఇంతలా బాధపడిపోతున్నారు? తండ్రి ఆస్తి కొడుక్కి చెందడం సహజం, సమంజసం, సర్వసాధారణం కాదా ఏమిటి? మీరెందుకింత గిల్టీగా ఫీలవుతున్నారు? మీ చెల్లెలికి ఇప్పుడేం తక్కువ అని? కోపాన్ని, ఆవేశాన్ని అదుపులోకి తెచ్చుకుంటూ వీలైనంత మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూ అంది స్రవంతి. ఏమో స్రవంతి, నా మనస్సాక్షి ఒప్పుకోవడం లేదు. నాన్న పోయాక ఈ నాలుగు నెలలు ఎంతో ఆలోచించా. ఎంతో ఆలోచించాకే ఈ నిర్ణయానికి వచ్చా. ఆస్తిలో సగం వాటా శృతికి ఇచ్చేద్దామనుకుంటున్నా అన్నాడు శశాంక్ దృఢంగా. మీరిలాంటి నిర్ణయం ఏదో తీసుకుంటారని నేను ముందే ఊహించాలెండి. కానీ మీ నిర్ణయంతో నేను ఏకీభవించలేను, హర్షించలేను, ఆమోదించలేను కూడా. ఆపై మీ ఇష్టం అంది స్రవంతి కుండబద్దలు కొట్టినట్లుగా. ఏం? ఎందుకని ఏకీభవించలేవు? భార్య కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అన్నాడు శశాంక్. ఎందుకేమిటి? శృతికి బోల్డంత కట్నం ఇచ్చారు. నగలు పెట్టారు. పెళ్ళికి ఆర్భాటంగానే ఖర్చు పెట్టారు. అంతకు మించిన ఆస్తేం కాదు మనకు మిగిలింది. ఏమో స్రవంతి, నువ్వు ఎన్నైనా చెప్పు. శృతికి సగం ప్రాపర్టీ ఇవ్వడమే న్యాయం అనిపిస్తోంది నాకు. మరి మన పిల్లల సంగతో? వాళ్ళిద్దరి భవిష్యత్తు ఏమిటి? ఏదైనా ప్రొఫెషనల్ కోర్సు చదివించాలంటే లక్షల్లో ఖర్చవుతోంది ఈ రోజుల్లో. అలా అని నా చెల్లెలికి అన్యాయం చేయమంటావా? అయినా మన పిల్లల్ని ఆ మాత్రం పైకి తీసుకురాలేనా ఏమిటి? అసలు శక్తి కొద్దీ శ్రమపడి అవసరం మేరకు అనుభవించాలన్న ఆలోచన ఆచరణ రూపంలోకి వచ్చేసరికి అబాసుపాలవుతోంది మన దేశంలో. ఎందుకో తెలుసా స్రవంతి? అవసరాన్ని మించి పోగు చేయడం, పొదుపు చేయడం, దండుకోవడం, దాచుకోవడం అలవాటైపోయింది మన ప్రజానీకానికి. తల్లిదండ్రుల ఆస్తి దండుకోవడం ఎలా అవుతుంది? రెట్టిస్తూ అంది స్రవంతి. వాళ్ళు సంపాదించిన ఆస్తిని నేను, నా భార్య, నా పిల్లలు అనుభవించాలని అనుకోవడం మరి దండుకోవడమే అవుతుందిగా అన్నాడు శశాంక్ తేలిగ్గా నవ్వేస్తూ. కానీ ఆ నిర్ణయం స్రవంతికి ఏమాత్రమూ రుచించలా. చేదుమందు మింగుతున్నట్లు అనిపించింది. ఇదే మీ నిర్ణయమా? అయితే నా ఇష్టాయిష్టాలకి, నా అభిప్రాయాలకి ఇందులో ప్రమేయం ఏం లేదా? అంది కాస్త పరుషంగానే. ఊహూ లేదు. నా ఆస్తి నా ఇష్టం. అసలు నిన్ను సలహా అడగాలని ఇదంతా చెప్పలా నీకు. నా నిర్ణయం ఏమిటో చెప్పాలనుకున్నా అంతే. శశాంక్ మాటలు ఈటెల్లా దూసుకొచ్చి స్రవంతి హృదయపు పొరల్ని తాకాయి. మారు మాట్లాడకుండా గిరుక్కున వెనక్కి తిరిగి కిందికి వెళ్ళిపోయింది స్రవంతి. కాసేపు ప్రశాంతంగా, నిదానంగా ఆలోచించాక గానీ తట్టలేదు శశాంక్కి మాటలతో తాను భార్యని ఎంత బాధ పెట్టాడన్న విషయం. కానీ ఎందుకనో వెంటనే కిందికి వెళ్ళాలనిపించలా. కొంచెం చలి అనిపిస్తున్నా కాసేపు అక్కడే నిల్చోవాలనిపించింది. మనసంతా గజిబిజిగా తయారైనట్లు అనిపించింది శశాంక్కి. గబుక్కున చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి. ఎంతో ఆప్యాయంగా కొసరి కొసరి అన్నం వడ్డించే అమ్మ, ఏ లోటూ రానీయకుండా నీడలా కాపాడే నాన్న, అన్నయ్య అంటూ వెంట వెంట తిరిగే చెల్లెలు గుర్తుకు రాగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి శశాంక్కి. వాళ్ళు ముగ్గురు తన ఎదుట నిల్చున్నట్లే అనిపించిందో క్షణం. చిన్నప్పటి రోజులు ఎందుకంత త్వరగా కాలప్రవాహంలో కలిసి కరిగిపోతాయి? ఒక జ్ఞాపకాల గనిగా మాత్రమే ఎందుకలా మిగిలిపోతాయి? ఆ జ్ఞాపకాల శిథిలాల్లో మనసు విసుగు విరామం లేకుండా అప్పుడప్పుడు ఇలా వెదుకుతూనే ఉంటుందా? అనుకున్నాడు దూరంగా కనిపిస్తున్న వంతెన పైన లైట్లన్నీ తదేకంగా చూస్తూ. చూస్తూ చూస్తూనే జీవితం ఎంత గమ్మత్తుగా గడిచిపోతుంది. ఎన్నో సంవత్సరాలు పరిగెత్తుకుంటూ పోతాయి. నెలలు, వారాలు, రోజులు చకచకా నడుచుకుంటూ వెళ్ళిపోతాయి. గంటలు చెప్పాపెట్టకుండానే మాయం అవుతాయి. ఆఖరికి నిమిషాలు కనిపించి కనిపించనట్లు కవ్విస్తూ కదిలిపోతాయి. ఇటొచ్చి అప్పుడప్పుడు క్షణాలు కొద్ది క్షణాలు ఇదిగో ఇలా నిలబెట్టేస్తాయి. కట్టిపడేస్తాయి. అవి కదలవు, మనల్ని కదలనివ్వవు. ఇలాంటప్పుడు కాబోలు అనిపిస్తుంది కాలం స్తంభించిపోయిందా అని అనుకున్నాడు శశాంక్ భారంగా. నిస్సత్తువ ఆవరిస్తుంటే కాళ్ళీడ్చుకుంటూ కిందికి వెళ్ళాడు. పిల్లలు, స్రవంతి పసిపాపాయిల్లా ప్రశాంతంగా నిద్రపోతున్నారు. బట్టలు మార్చుకుని మంచంపై వాలిపోయాడు కానీ ఆలోచనల పరిధిలో గిరికీలు కొడుతున్న శశాంక్కి ఎప్పటికోగాని నిద్రపట్టలా. కానీ ఎంతోసేపు నిద్రపోలేదు. తెల్లవారుజామునే మెలకువ వచ్చేసింది. దూరంగా గుడి నుండి సుప్రభాతం వినిపిస్తోంది. ఎవర్నీ డిస్టర్బ్ చేయకుండా నెమ్మదిగా గార్డెన్లోకొచ్చి కాసేపలా అటూ ఇటూ తిరుగుతూ ఉండిపోయాడు శశాంక్. అంతలో కాఫీ కప్పుతో గార్డెన్లోకి వచ్చిన స్రవంతి క్రితం రాత్రి సంఘటన తాలూకు భావాలేం కనిపించనీయకుండా జాగ్రత్త పడుతూ నవ్వుతూ భర్తకి కాఫీ కప్పు అందించేసి వెళ్ళిపోయింది. మళ్ళీ ఆలోచనల్లో మునిగిపోయాడు శశాంక్. పూరీలు చల్లారిపోతున్నాయి రండి. సంపెంగలు మరిక కొయ్యకండి. మందారాలతో నా పూజ కానిచ్చేశాలే ఇవాల్టికి అంటూ వంటింట్లోంచి స్రవంతి పిలిచే వరకు శశాంక్కి తెలియనేలేదు టైం ఎనిమిదయిందని. ఆలోచనల్ని బలవంతంగా ఓ పక్కకి నెట్టి వెంటపడి వేధిస్తున్న ఒంటరితనాన్ని ఒక్కసారిగా విదిలించి కొట్టి వదిలించుకొని ఖాళీ కప్పుతో వంటింటి వైపు నడిచాడు. ఒక వారం రోజుల్లో ప్రాపర్టీ అంతా ఎస్టిమేషన్ వేయించాడు శశాంక్. స్రవంతి మరెప్పుడూ ఆ ప్రస్తావన తేలేదు. మౌనంగా ఉండిపోయింది. తనకు భర్త చేస్తున్న పని సుతరామూ ఇష్టం లేకపోయినా ఇంట్లో తుఫాను సృష్టించి తన మనసు పాడు చేసుకుని అతడి మనసు పాడు చేసి ఇంటి వాతావరణం అంతా అల్లకల్లోలం చేసే బదులు ఒక మౌన ప్రేక్షకురాలిలా ఉండడమే మేలు అనిపించిందామెకు. చెల్లెలి ఊరికి ప్రయాణం కట్టిన శశాంక్ చేతికి తాను స్వయంగా తయారు చేసిన అరిసెలు, జంతికలు అందజేసి సాదరంగా సాగనంపింది. అలా చేయడంలోనే తన మర్యాద దాగి ఉంది అనిపించింది. హఠాత్తుగా ఊడిపడ్డ శశాంక్ని చూస్తూనే ఆనందం ఆశ్చర్యంతో ఉక్కిరి బిక్కిరి అయింది శృతి. అబ్బో! ఎన్నాళ్ళకెన్నాళ్ళకి నువ్విలా రావడం? ఏదైనా పనిమీద వచ్చావా అన్నయ్యా? అంటూ నవ్వుతూ ఎదురొచ్చింది. ఏం? ఏదైనా పని ఉంటేనే రావాలా మీ ఊరు? నిన్ను చూడ్డానికి రాకూడదా ఏం? అంటూ గడుసుగా ఎదురు ప్రశ్న వేశాడు శశాంక్ చేతిలోని బ్యాగ్ని చెల్లెలికి అందిస్తూ. ఊ మహా నన్ను చూడ్డానికి ఎన్నిసార్లు వచ్చారండి తమరు? ఇదిగో ముందు ఈ చల్లని నీళ్లు తాగు. అవును పిల్లల్ని వదిన్ని తీసుకురాకూడదు? నాలుగు రోజులుండి వెళ్ళేవారుగా. ఈ చదువులు, ఉద్యోగాల పుణ్యమా అని సంవత్సరాల తరబడి ఒకరినొకరు చూసుకోవడం పడడమే లేదురా అన్నయ్యా. అరే పదకొండయింది, ఉండు కొంచెం టీ తీసుకొస్తా. ఉదయం టిఫిన్ ఎప్పుడు తిన్నావో ఏమో అంటూ హడావిడిగా వంటింట్లోకి వెళ్ళింది శృతి. సోఫాలో కూర్చొని చెల్లెలు పెయింట్ చేసిన చిత్రాలని చూస్తూ ఉండిపోయాడు శశాంక్ కాసేపు. అవును మీ ఆయన పిల్లలు ఏరి శృతి? ఎవరూ కనిపించరేం? కొంపదీసి ఇంకా నిద్రపోతున్నారా ఏం? అన్నాడు తదేకంగా వాల్ హ్యాంగింగ్స్ నే చూస్తూ.
ఆయన కాన్ఫరెన్స్ ఉందని నాగపూర్ వెళ్ళారు. పిల్లలిద్దరూ మా బావగారింటికి వెళ్ళారు నిన్న సాయంత్రం. స్కూల్లో ఏదో డాన్స్ డ్రామా వేయబోతున్నారు. అందుకని వాళ్ళింట్లో రిహార్సల్స్ కోలాహలం. పిల్లలు కదా, వాళ్ళ ప్రపంచం వాళ్ళది అంది శృతి వంటింట్లో నుండి టీ కప్పుతో డ్రాయింగ్ రూంలోకి వస్తూ. మధ్యాహ్నం భోజనం చేశాక తీరిగ్గా అసలు విషయం బయటపెట్టాడు శశాంక్. ఆసక్తిగా అంతా విన్నాక నింపాదిగా అతడి ముఖంలోకి సూటిగా చూసింది శృతి. అయితే ఆస్తిలో సగం వాటా నాకు ఇవ్వాలని నిర్ణయించుకున్నావన్నమాట అంది చివరికి. అవునన్నట్లు తలూపాడు శశాంక్. నా వాటాకి కట్టకింద పొలం ఐదెకరాలు, ఏడెకరాల మామిడి తోట, నాలుగెకరాల చెరుకుమడి, లక్ష రూపాయల నగదు. ఊ బాగానే ఉంది. ఇంతేనా? మరింకేదైనా ఉందా పంచడానికి? అంది ముఖంలో ఎలాంటి భావాలు వ్యక్తం కానీయకుండా. ఇల్లు ఇల్లు ఉంది కదమ్మా! దాన్ని రెండు భాగాలుగా చేయడం ఎందుకులే అని అంటూ నానుస్తూ ఉండిపోయాడు శశాంక్. అలా చెప్పాల్సి రావడం ఎంతో ఇబ్బందికరంగా అనిపించింది అతనికి. కొంచెంసేపు ఏదో ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయింది శృతి. ఆమె ముఖంలో దాగి ఉన్న భావాలని చదవాలని ఎంతగానో సతమతమయ్యాడు శశాంక్. ఎందుకనో ఆమె అంత సుముఖంగా ఉన్నట్లు అనిపించలా. ఎప్పుడూ కనిపించే ప్రసన్నత, ప్రశాంతత ఆమె ముఖంలో ఆ సమయంలో లోపించినట్లు గ్రహించగలిగాడు. చెల్లెలు తన నిర్ణయం విన్నాక ఎంతో హర్షిస్తుంది, ఎంతో మెచ్చుకుంటుంది అని ఏదేదో ఊహించుకున్న అతడికి హిమాలయ పర్వతం మీద నుండి హిందూ మహాసముద్రంలోకి పడిపోయినట్లు అనిపించింది. నీకు ఈ మాదిరి డివిజన్ నచ్చలేదా అమ్మా? చెప్పు, ఎందుకంత ముభావంగా ఉన్నావు? అన్నాడు కంగారుగా. శృతి ఏదో అనబోయే లోపల కాలింగ్ బెల్ మోగడం, ఆమె స్నేహితురాలు గలగలా మాట్లాడుతూ ఇంట్లోకి రావడం జరిగింది. ఓ అర్ధగంటలో వచ్చేస్తా అన్నయ్యా, కొంచెం అర్జెంట్ పని ఉంది అంటూ స్నేహితురాలితో బయటకు ఎక్కడికో వెళ్ళింది శృతి. ఏవేవో ఆలోచనలు కందిరీగల్లా చుట్టుముట్టాయి శశాంక్ని. ఎందుకలా ప్రవర్తించింది శృతి? ఇలాంటి విభజన న్యాయంగా అనిపించలేదా? కానీ ఆశించని ఆస్తి అమాంతంగా దక్కినందుకు ఆనందించాలి గాని ఇందులో నిరాశపడేదేం ఉంటుంది? లేక అసలు ఆస్తి పంపకమే నచ్చలేదా? కారణం ఏమై ఉంటుంది? అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు శశాంక్. ఒకవేళ ఇల్లు కావాలని ఉందేమో అనుకున్నాడు గబుక్కున ఇంటిని గుర్తు తెచ్చుకుంటూ. తన తండ్రి ఎంతో ముచ్చటపడి కట్టించుకున్న ఇల్లు అది. చిన్న ఇల్లు. ఇంటి చుట్టూ విశాలమైన ఆవరణం. దాన్నిండా రకరకాల పూల చెట్లు, పళ్ళ చెట్లు. అదొక అందమైన అపురూపమైన ప్రపంచం శశాంక్ దృష్టిలో. ఎన్నెన్నో జ్ఞాపకాలు ఆ ఇంటి చుట్టూ గిరికీలు కొడుతూ మనసులోకి చొరబడతాయి. బాల్యం నుండి యవ్వనంలోకి అడుగుపెట్టింది ఆ ఇంట్లోనే. ఓ ఇంటివాడయ్యాక స్థిరపడింది ఆ ఇంట్లోనే. చెల్లెల్ని ఓ ఇంటిదాన్ని చేసి పంపింది ఆ ఇంటి నుండే. ఇద్దరు బిడ్డలకు తండ్రయింది ఆ ఇంట్లోనే. తల్లిని తండ్రిని కడసారిగా సాగనంపింది ఆ ఇంటి నుండే. మంచికి, చెడుకు, కష్టానికి, సుఖానికి ఆశ్రయం ఇచ్చి ఆదుకున్నది ఆ ఇల్లే. అందుకే శశాంక్కి ఆ ఇల్లంటే ఎంతో మక్కువ, ఎంతో మమకారం. ఒకవేళ శృతి ఆ ఇల్లు కావాలని అడిగితే ఏం చేయాలి?
తన ఇష్టాయిష్టాల మాట అటుంచి అసలు స్రవంతికి ఏం సంజాయిషీ ఇచ్చుకోవాలి? అనుకున్నాడు అయోమయంగా. ఒకవైపు తోడబుట్టిన చెల్లెలు, మరోపక్క తోడూ నీడలాంటి అర్ధాంగి. ఎవర్ని ఒప్పించాలి? ఎవర్ని మెప్పించాలి అనుకున్నాడు పదే పదే. తుఫానులో చిక్కుకున్న నావలా ఊగిసలాడింది మనసు. ఎంత గాలించినా తీరమే కనిపించలా ఆ సమయంలో. పోనీలే, నాకంటే ఆరు సంవత్సరాలు చిన్నది. నా తోడబుట్టింది. దానికీ ఆ ఇల్లంటే మక్కువేమో! పోనీ దానికి ఇచ్చేస్తే పోలా? ఇల్లు ఎవరి పేరున ఉంటే ఏం? ఆ ఊరొచ్చి అదేం ఉండబోదుగా. అంతగా అయితే నెలకింత అని అద్దె చెల్లిస్తే సరిపోయే అనుకుని మనసుని సరిపెట్టుకున్నాడు శశాంక్ చివరికి. ఆ నిర్ణయం మనసుకెంతో ఊరట కలిగించి ఉల్లాసంగా అనిపించింది. స్నానం చేద్దామని లేవబోయేంతలో శృతి రానే వచ్చింది. వస్తూనే టీ తయారుచేసి తెచ్చింది. ఊ ఇప్పుడు చెప్పు తీరిగ్గా, ఆస్తి ఇలా వాటాలు వేయాలని ఎందుకనిపించింది తమరికి? అంది సోఫాలో జారగిలపడి, బుగ్గన చేయి ఉంచుకుని శశాంక్ వైపు చూస్తూ. ఎందుకో ఒకందుకు అనిపించింది కానీ నువ్వెందుకలా ఉన్నావో ముందు చెప్పు శృతి. నా నిర్ణయం నీకు నచ్చలేదా? అన్నాడు శశాంక్ సూటిగా. నచ్చలేదు. బొత్తిగా నచ్చలేదు. అంతకంటే సూటిగా జవాబిచ్చింది శృతి. ఫ్రాక్ వేసుకుని తన వెంట అన్నయ్యా అన్నయ్యా అంటూ తిరిగిన చిన్న పిల్ల శృతి రూపం మనసులో మెదులుతుంటే, పోనీ నీకేం కావాలో చెప్పమ్మా! మన ఇల్లు కావాలా? చెప్పు దాందేముంది నో ప్రాబ్లం. ఆ ఇంటిపై నాకెంత హక్కు ఉందో నీకూ అంతే ఉందమ్మా అన్నాడు శశాంక్ దిగ్గున లేచివచ్చి చెల్లెలి తల నిమురుతూ. శశాంక్ వైపు దిగులుగా చూసింది శృతి. కళ్ళలో చివ్వున కన్నీళ్లు పొంగుకొచ్చాయి. అమ్మ కుట్టిన పూల దుప్పటి కావాలిరా అన్నయ్యా! నాకింకేం వద్దు అంది శశాంక్ చేయి పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ. నివ్వెరపోయాడు శశాంక్. ఆ! అదేంటి శృతి? అదేం జోక్? అన్నాడు వింతగా చూస్తూ. జోక్ కాదన్నయ్యా, నిజంగానే సీరియస్గా అంటున్నా. నాకు ఆ దుప్పటి కావాలి. అమ్మ నా చిన్నప్పుడు కుట్టిందది. తెల్లని పాల నురగలాంటి దుప్పటి. దాన్నిండా రంగురంగుల ఎంబ్రాయిడరీ పూలు కుట్టింది అమ్మ. ఎంత అందంగా కుట్టిందనుకున్నావ్? గబగబా ఏరుకుని దండ గుచ్చి తల్లో పెట్టుకోవాలనిపించేంత అందమైన పూలు అవి. అవ్యక్తమైన ఆనందంతో వర్ణిస్తోంది శృతి. నవ్వొచ్చింది శశాంక్కి. ఎంతో వాత్సల్యంగా చూస్తూ ఉండిపోయాడు. నీకు నవ్వొస్తుంది కదూ! కానీ నాకు ఆ దుప్పటి అంటే ఎంతో ఇష్టంరా అన్నయ్యా! చిన్నప్పుడు ఎప్పుడూ పోట్లాడేదాన్ని అది నా మంచంపై కప్పమని. అమ్మ ఒప్పుకునేది కాదు నేను మట్టి అంటిస్తానని. ఒకరోజు నా పోరు పడలేక నా మంచంపై వేసింది. సంతోషం పట్టలేక మట్టికాళ్లతో గబుక్కున మంచం ఎక్కేశా అంతే వీపు విమానం మోత మోగించింది అమ్మ. నువ్వు స్కూల్ నుంచి రాగానే నీకంతా చెప్పా ఏడుస్తూ.
నన్ను దగ్గరికి తీసుకుని ఓదార్చావు. నాకు అదంతా బాగా గుర్తేరా. పాపం అమ్మ నానా అవస్థపడి ఆ దుప్పటి ఉతికి ఆ మరకలన్నీ పోగొట్టింది. నా పెళ్ళయ్యాక ఆ దుప్పటి ఇవ్వబోయింది గాని అమ్మకంత ఇష్టమైన ఆ వస్తువు తీసుకోవడానికి ఎందుకనో మనస్కరించలా అప్పుడు. ఆ తర్వాత ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. అమ్మా నాన్న ఇద్దరూ లేరిప్పుడు. పెద్ద అలలైనా చిన్న అలలైనా ఒడ్డు వరకే కదా వస్తాయి. ఆ తరువాత ఇసుకలో కలిసిపోతాయి. మనుషులూ అంతే. మొదట్లో బాధనిపించేది. ఆ తర్వాత అలవాటైపోయింది. ఏమిటో కొంతకాలం బాధ పెడతాయి నిజాలు. ఆ తరువాత అవి జ్ఞాపకాలుగా మారిపోతాయి అంది శృతి పమిట చెంగుతో కళ్ళొత్తుకుంటూ. పిచ్చి ముఖమా! దీనికి నువ్వింతగా ఇదవ్వాలా? నీకంత ఇష్టం అని తెలిస్తే ఎప్పుడో ఇచ్చి ఉండేది మీ వదిన. అది సరేగాని ఆస్తి వివరాలు అవీ అంటూ ఏదో చెప్పబోతున్న శశాంక్ని అతి సున్నితంగా నివారించింది శృతి. వద్దు శశన్నయ్యా! ఈ ఆస్తి పంపకాలు అవీ నాకిష్టం లేదు. స్త్రీకి ఎంత వయసు వచ్చినా పుట్టింటిపై ఆపేక్ష, ఆత్మీయత, ఆశ, అనుబంధం చావవురా. మంచి చెడూ చెప్పుకునేదానికి, సుఖం దుఃఖం పంచుకునేదానికి, ఆపదలో ఆదరించేదానికి, ఆదుకునేదానికి పుట్టింటి వాళ్ళున్నారు అన్న భరోసా చాలు జీవిత సాగరాన్ని సునాయాసంగా ఈదడానికి. మనసులోని వెలితిని తీసెయ్యాలంటే, వెతల్ని తోసెయ్యాలంటే పుట్టింటి వాళ్ళ ఆత్మీయత ఎంతో అవసరం ఆడపిల్లలకి. ముఖ్యంగా యాంత్రికంగా మారిపోతున్న ఈ ఆధునిక జీవన విధానంలో అంది శృతి వేదాంతిలా చూస్తూ. ఇదేంటమ్మా శృతీ! స్త్రీ సంక్షేమానికి, సమాన హక్కులకి విలువిచ్చి పోరాడుతున్న ఈ రోజుల్లో నువ్వు ఇలా వ్యతిరేకంగా మాట్లాడుతున్నావ్? అన్నాడు శశాంక్ ఆశ్చర్యంగా చూస్తూ. ఆహా అలా అనుకోకన్నయ్యా! అన్ని రంగాల్లో స్త్రీలకి సమాన హక్కులు ఉండాలి అని విశ్వసించే వాళ్ళల్లో నేనూ ఒకదాన్నే. కానీ ఈ విషయంలో నా అభిప్రాయం కాస్తంత వేరుగా ఉంది. అంతే. నేను అడిగే ఈ ప్రశ్నకి సూటిగా జవాబు చెప్పు ముందు. మగపిల్లలతో సమానంగా చదివించి, వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడేలా అవకాశాలు కల్పించి, చివరికి ఏ అయ్య చేతిలోనో పెట్టేటప్పుడు మాత్రం బేరసారాలకి తలవంచి, అప్పైనా చేసి అడిగినంత కట్నం ఇచ్చి ఎందుకు సాగనంపుతూ ఉంటాం మన ఆడపిల్లల్ని? అది ఆనవాయితీ కదమ్మా! తరతరాలుగా తరలివస్తున్న ఆచారం అది మరి అన్నాడు శశాంక్ తాను అంటున్నది తనకే అంత సబబు అనిపించకపోయినా ఏదో విధంగా సమర్థించడానికి ప్రయత్నిస్తూ. అదో అక్కడే మొదలవుతుంది అసలైన విషమ సమస్య. అబ్బాయిలతో సమానంగా అన్ని రంగాల్లో అవకాశాలు కలిగిస్తున్నారు తల్లిదండ్రులు. కానీ కట్నం విషయం వచ్చేసరికి అన్ని ఆశయాలు, అన్ని ఆదర్శాలు ఓ పక్కకి నెట్టేసి నానా అగచాట్లు పడి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. కట్నం ఇవ్వం అని ఆడపిల్ల తల్లిదండ్రులు అనరు. కట్నం తీసుకోం అని మగపిల్లల తల్లిదండ్రులు అనరు. ఎంతెంత మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నా కట్నం ఇవ్వం తీసుకోం అని అని గుండెలపై చేయివేసి నిండుగా ఏ ఆడపిల్లా చెప్పడంలా. ఏ మగపిల్లవాడూ చెప్పడంలా.
మరి అలా కట్నాలు ఇచ్చిపుచ్చుకుంటున్నప్పుడు ఇక ఆస్తిలో సగం వాటా ఆశించడం దేనికి? ఏ ఆడపిల్ల అయినా ముందు డౌరీ అనేదాన్ని ఎబాలిష్ చేసి ఆ తరువాత మాట్లాడాలి ఆస్తిలో సగం వాటా గురించి. చూడు అన్నయ్యా, ఒక విషవృక్షాన్ని తొలగించాలంటే కొమ్మలు రెమ్మలు నరికితే ఏం ప్రయోజనం? భూమిలో లోతుకు పాతుకుపోయిన వేళ్లని సమూలంగా నరికి నాశనం చేయాలిగాని అంటూ ఆవేశంగా తలెత్తి శశాంక్ వైపు చూసింది శృతి. ఎంత ఉన్నత శిఖరాలకి ఎదిగిపోయింది తన చెల్లెలు అనుకుంటూ తదేకంగా శృతివైపు చూస్తూ ఉండిపోయాడు శశాంక్. కానీ నా మాట కాదనకు శృతి, ఈ ఒక్కసారికి అన్నాడు చివరికి ఎంతో అనునయంగా. నువ్వు నా మాట కాదనకు. తోబుట్టువుకు ఆస్తిలో సగం వాటా ఇవ్వాలనుకోవడం నీ ఔదార్యం. అయితే దాన్ని అంగీకరించకుండా ఉండడం నా మర్యాద. నా పెళ్ళికి మీరప్పుడు కట్నం పేరుతో ఇంత ముడుపు చెల్లించుకోకుండా ఉంటే బహుశా నీ ఈ ఆఫర్ని కాదని ఉండేదాన్ని కాదేమో. అప్పుడు నాన్నకి ఎంతో చెప్పి చూశాను, డౌరీ ఇస్తే నేను ఆ పెళ్లి చేసుకోను అని. ఆయనా మొత్తుకున్నాడు తన తల్లిదండ్రుల దగ్గర కట్నం వద్దంటూ. ఎవరూ మా మాటల్ని వినిపించుకోలా. మాకు, ముఖ్యంగా నాకు అంత ఎదురు తిరిగేంత, మీ అందరి సెంటిమెంట్స్ హర్ట్ చేసేంత ధైర్యం లేదు అప్పుడు. అయినా హక్కుల కోసం సాగే పోరాటంలో మనిషికి, మనసుకి విలువలు ఉండవురా అన్నయ్యా! అలాంటి హక్కులు నాకు వద్దు. ప్లీజ్. డబ్బు కంటే విలువైనవి, వెలకట్టలేనివి కొన్ని బంధాలు, అనుబంధాలు ఉన్నాయి. వాటికి ప్రాధాన్యం ఇవ్వడం మన ధర్మం కాదూ? చెప్పు అనంత యాత్రగా మారిన ఈ జీవిత విధానంలో ఎంత యాంత్రికంగా బతికేస్తున్నాం? ఎన్నెన్నో సమస్యలు సతమతం చేస్తూ, సతాయిస్తూ తమాషా చూస్తుంటే ఎంత మౌన ప్రేక్షకుల్లా మిగిలిపోతున్నాం? నో నో కొందరమన్నా కొంత మార్పైనా తీసుకురావాలి. నీకు అంతగా నాకు ఇవ్వాలనిపిస్తే పోనీ ఓ పని చెయ్యి. ఆర్థిక స్తోమత లేక అల్లాడుతున్న ఇద్దరు ముగ్గురు అమ్మాయిల్ని ఆదుకుని వాళ్ళని చదివించు. కట్నం ఇవ్వడం, పుచ్చుకోవడం ఎంత దుర్దశకి దారితీస్తుందో నీ చుట్టూ ఉండేవాళ్ళకి అర్థమయ్యేలా విడమర్చి చెప్పు. సమాన హక్కుల ఆరాటం, పోరాటం అవసరమేగాని ఆత్మీయత, ఆప్యాయతల్ని విస్మరించొద్దని చక్కగా నచ్చచెప్పు. అలా చేస్తే నన్ను ఆదరించినట్లే. నీకొకటి చెప్పనా అన్నయ్యా! మనం ఏమేం మంచి పనులు చేశాం అని ప్రశ్నించుకున్నప్పుడు ఇవిగో ఇవి, పలానా పలానా మంచి పనులు మీరు చేసినవి అంటూ ఇతరుల హృదయాంతరాళంలోంచి జవాబులు రావాలి. అప్పుడు జీవితానికి సార్థకత లభించేది. అరే ఇదేంటి ఇలా ఉపన్యాసాలు ఇస్తూ కూర్చున్నాను? చూడు ఎంత చీకటి పడిందో, వంట చేయాలి. నీకిష్టం అయిన క్యారెట్ హల్వా చేసి పెట్టనా? అంటూ నిండుగా నవ్వుతూ వంటింటి వైపు వెళ్ళిపోయింది శృతి హడావిడిగా. ఆమెలో తన తల్లి రూపం కనిపిస్తుంటే శశాంక్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కిటికీ దగ్గరికి వెళ్ళి ఆకాశం వైపు చూస్తూ నిల్చున్నాడు. అమ్మ దుప్పటి గుర్తొచ్చింది. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.